హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ మీరు బాగానే ఉండాలని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఏలూరు గ్రామంలో నలుగురు వ్యక్తుల్ని చంపేశారు. అది ఆస్తి వల్ల. ఆస్తి వల్ల చంపేసుకుంటే ఆస్తి వస్తుందా? అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అబ్బాయి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అబ్బాయి అంటే ఆ టైం అప్పుడు మర్డర్ చేయాల్సిన పనే వచ్చింది. మర్డర్ చేశారంటే దాని వెనుకున్న కారణం ఎవరు? నేనైతే నిజంగా చెప్తున్నాను, ఇదైతే పెంపకం అని చెప్పేసి అని అంటున్నా. నాకు తెలుసా అని చెప్పేసి అంటే, నాకు తెలిసి మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటే తెలిసి మాట్లాడడం కాదు. మనం ఒక వ్యక్తిని చంపడానికి వెళ్తున్నాం అని చెప్పేసానంటే అది మన తిరిగే దాన్ని పెట్టే కదా. దాన్ని మనం మన తల్లిదండ్రులు మనల్ని కంట్రోల్లో పెట్టుకోపోతే మనం ఎలా అయినా ప్రవర్తిస్తాం. సో ఆ అబ్బాయి కూడా అలాగే తప్పిదం చేశాడు అని చెప్పేసాను. ఈ మధ్య పేరెంట్స్ అన్ని ఏం నేర్పిస్తున్నారంటే, అరే వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళు అంటే నేనే చాలా అంటే చుట్టుపక్కల ఏరియాస్లో చూశాను. మామూలుగా అంటే ఏమని చెప్తారంటే, వాళ్ళు మంది ఇంత ల్యాండ్ తీసుకున్నారు అంటే వాళ్ళకి తెలియాల్సిన టైం కాదు, కానీ వాళ్ళకే అన్నీ చెప్తారు. అన్నీ చెప్పింది కాకుండా అందులో మగపిల్లలు అయితే కొంతమంది అమ్మాలు ముద్దు చేస్తూ ఆ డ్రింకింగ్ కానీ లేదనుకుంటే వగరా ఇలాంటివి, ఒక పక్కింటోళ్ళు మాట్లాడకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పేసి అని వాళ్ళు ఇంత ఆస్తి లాగేసుకున్నారు, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చెప్పడం అనేది చేస్తున్నారు. వాళ్ళకి ఆ టైం అప్పుడు అవి చెప్పడం కాదు, నిజంగా చెప్తున్నాను, అలాంటి విషయాలు వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఈరోజు ఆ అబ్బాయి నలుగురు వ్యక్తులు చంపేశారు. I think already ఇద్దరు చనిపోయారు, ఇంకొక ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు కూడా క్రిటికల్ అంట. ఆ అబ్బాయికి ఆ ఏజ్ ఏంటనేది తెలీదు. అసలు ఆస్తి గురించి ఆస్తి గురించి తనకైనా మాత్రం ఏం తెలుస్తుంది? ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే అందరిమీ కూడా బాగుంటున్నాం, ఓకే, దానికి కూడా నేను అగ్రి అవుతాను. బట్ కానీ ఆస్తి గురించి అలా చంపేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ నలుగురు వ్యక్తులు చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా అఫ్కోర్స్ ఇద్దరు ఆల్రెడీ బాగాలేదంట, అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు. ఇంకొక ఇద్దరు అయితే చనిపోయారు. చనిపోయిన కారణంగా మనకి ఆస్తి వచ్చేస్తుందా? ఇది తెలియకుండా చంపేశారు, అంత పబ్లిక్గా చంపేశారు కదా. చంపేస్తే ఆస్తి అనేది ఎలా వస్తుంది? తను జైలుకి వెళ్ళడం అవుతుంది తప్ప ఆస్తి ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. సో దానికంటూ ఒక ఒక పద్ధతులు అనేవి ఉన్నాయి కదా. ఎస్, సారీ, నాకు పక్కన డిస్టర్బ్ అయింది. ఓకే, దానికి ఒక పద్ధతులనేవి ఉంటాయి కదా. నిజంగా మా ఏరియాలో నేను కూడా ఫైట్ చేశాను. అంటే ఫైట్ చేశానంటే ఫైటింగ్ కాదు, ఆస్తి కావాలని చెప్పేసి అని అనుకుంటే నిజంగా నీదే అందులో వాటా ఉందని చెప్పేసి అంటే మనకి ఆల్రెడీ పంచాయతీ వాళ్ళు ఉంటారు, లేదనుకుంటే నీకు దగ్గరున్న చిన్నాన్న పెదనాన్న ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, లేదంటే మీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇవన్నీ చూస్ చేసుకోవడం మానేసి చంపేస్తే ఆస్తి వచ్చేస్తుంది అని చెప్పేసి అని ఆ పిల్లాడు చంపేశాడంటే దానికి కారణం వెనుకున్న వాళ్ళైతే పక్క తల్లిదండ్రులే నేను అనుకుంటున్నాను.
మనం ఏం చెప్తే వాళ్ళు అది ఫాలో అవుతారు. ఆస్తి గురించి కానీ, డబ్బు గురించి కానీ వాళ్ళతో మాట్లాడాల్సిన పనే లేదు ఆ ఏజ్లో. వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఆ అబ్బాయిని ఏ విధంగా చ అరే మనకి ఉన్నా లేకపోయినా నీ చదువు మాత్రమే, ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడైనా సరే అదే నీకు తిండి పెడుతుంది అని చెప్పేసి అని ఇలా చెప్పడం మానేసి ఇలా ఆ అబ్బాయి వాళ్ళు చంపినంత వరకు వెళ్ళారంటే దానికి కారణం ఏంటి? మన తప్పే కదా. అంటే మన తప్పంటే పేరెంట్స్ తప్పే కదా. పేరెంట్స్ ఏవి నేర్పించాలి, ఏవి నేర్పించకూడదు, ఇలాంటి విషయాలు ఒకరిపైన మృగంలా వెళ్ళాడని చెప్పేసి అంటే ఐదర్ తను డ్రింకింగ్ కూడా అలవాటు అయి ఉండాలి, అండ్ ఆస్తి గురించి కూడా ఇవన్నీ చేస్తుండగా పేరెంట్స్ ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? అది చిన్నప్పటి నుంచి అలవాటు అయితేనే కదా. చిన్నప్పటి నుంచి అంటే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అలా కంట్రోల్ తప్పుతాను కదా. అప్పుడు కంట్రోల్లో తప్పకపోతే ఈరోజు ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఎంత ఆస్తి ఉన్న ప్రయోజనం ఏంటబ్బా? ఎంత ఆల్రెడీ మొత్తం ప్రపంచమంతా చూస్తుంది ఆ అబ్బాయిని. సో గైస్, మీరైనా సరే ఏదైనా ఒక ఆస్తి గురించి అంటే ఒక వయసు వచ్చిన తర్వాత అవి చెప్పామంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఏ పిల్లలైనా సరే అరే నాన్న నువ్వు నీట్గా చదువుకో, మంచి ఉద్యోగం చేయి అని చెప్పేసి అని చెప్పాలి తప్ప ఇలా ఆస్తుల గురించి కానీ లేదంటే గొడవల గురించి కానీ ఇలాంటివి ఏవి చెప్పకూడదని చెప్పేసి అని. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులకి కాదు, ఆ అబ్బాయికి చాలా అంటే చాలా బ్యాడ్ నేమ్. అయినా ఆ అబ్బాయి చేసే పని కూడా తప్పు. తను అనుభవించాల్సిన శిక్ష అనేది ఆల్రెడీ అనుభవిస్తాడు. ఇంకా ఇప్పుడు ఆల్రె ఆల్రెడీ టేకప్ చేసుకున్నారు. తర్వాత కూడా తన సిచ్యువేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఏమవుతుందని సంగతి ఎవ్వరమీ చెప్పలేం. సో గైస్, మీరైనా సరే ఏదైనా ఆస్తి తగాదా అలాంటివి ఏమైనా ఉంటే, తగాదాలు ఏమైనా ఉన్నట్టయితే పంచాయతీ ఉంది, లేదా అయితే పోలీస్ స్టేషన్ ఉంది, లేదా కోర్టు ఉంది, లేదా మీరు మీకు నిజంగా అది హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు రావాల్సిన ఆస్తి అని చెప్పేసి అంటే మీ సర్కిల్లో ఉన్న వాళ్ళే మీకే హెల్ప్ చేస్తారు. సో ఇవన్నీ వదిలేసి కత్తులు పట్టుకొని చంపేద్దాం, ఏదో చేసేద్దాం అని చెప్పేసి అని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అబ్బాయిని, twenty six twenty six twenty five ఈ ఏజ్ అబ్బాయిని మనం ఇవన్నీ చెప్పి తనకి కోపం తెప్పించేలా చేయించడం వల్ల పాపం నలుగురు ప్రాణాలు బలి అయిపోయాయి. అండ్ నెక్స్ట్ ఈ అబ్బాయి జీవితం కూడా కొలాప్స్ అయిపోయింది. ఆ నాలుగు ఫ్యామిలీలు ఎంత ఇబ్బంది పెడతారు. సో ఎప్పుడు ఎలాంటి తప్పు పనులు చేయకూడదని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇంట్లో ఇచ్చే గైడెన్స్ మంచి గైడెన్స్ ఇవ్వండి. అంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ గైస్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇది ఇంకొంచెం మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరు ఇలాంటి తప్పు పనులు చేయకూడదు అన్న ఆలోచన. అండ్ మీరు కూడా నా ఆలోచన ఫాలో అవ్వమని చెప్పేసి అనలేదు, మీరు బాగుండాలని చెప్పేసి అని నేను చెప్తున్నాను. ఓకేనా? Bye, see again.